Welcome back to epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు ఇంకా కర్ణుడు అందరూ ఆలోచించి పంచపాండవులను పిలిచి వారికి ఖాండవ ప్రస్థ అనే ఒక స్థానాన్ని ఇస్తారు. ఇది చాలా దరిద్రాలు కూడిన స్థానం. ఎంతంటే దీంట్లో ఒక రాజ్యం నిర్మ నిర్మించిన అది హస్తినాపురంతో సమానం కాదు. అయితే ఒకసారి కృష్ణుడు, అర్జునుడు యమునా నది ఒడ్డున ఉండగా అక్కడికి ఒక బ్రాహ్మణుడు వస్తారు. ఈయన ఎవరో కాదు, అగ్నిదేవుడు. తన నిజమైన రూపాన్ని వారికి చూపించి తను ఒక అనారోగ్యం బారిన పడ్డారు. తను ఏదైనా మంచిది తింటే ఆయన ఆ అనారోగ్యం అనారోగ్యం నుంచి తప్పించుకోవచ్చు. అది ఏంటి అంటే ఖాండవ ప్రస్థాను తను కానీ తింటే అతని అనారోగ్యం పోతుంది అని చెబుతారు. తను ఎన్నిసార్లు తినాలనుకున్నా ఇంద్రదేవుడు వర్షం కురిపించి దాన్ని ఆపేస్తున్నారు అని కూడా చెబుతారు. దాంతో కృష్ణుడు, అర్జునుడు దానికి ఒప్పుకుంటారు. అయితే అర్జునుడు అగ్నిదేవుడిని తనకు ఒక మంచి గాండీవం, చాలా బాణాలు, అలాగే ఒక మంచి రథం, కృష్ణుడికి కౌమోదకి అనే ఒక అస్త్రాన్ని కూడా ఇవ్వమంటారు. దీనికి ఒప్పుకొని అగ్నిదేవుడు అవన్నీ ఇస్తారు. వీరిద్దరూ కలిసి ఆ అడవిని కాపాడుతారు. ఇంద్రదేవుడు వర్షం కురిపించాలి అన్న ఒక్క చుక్క వర్షం కూడా రాకుండా బాణాలతో మొత్తం కప్పేస్తారు. ఆ విధంగా తక్షకుడి కొడుకు అశ్వసేనుడు అక్కడ నుంచి తప్పించుకుంటారు. అది ఎలా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. అయితే ఆ విధంగా తప్పించుకున్నందుకు వారందరూ ఒక శాపం ఇస్తారు. అదేంటి అంటే అశ్వసేనుడు ఎప్పటికీ కీర్తి పొందలేరు, ఆయనని ఎవరూ గుర్తించరు. అయితే దీని తర్వాత అగ్నిదేవుడు మొత్తం అడవినంతా దహించేస్తారు. ఇక్కడ నుంచి బయటపడి పడిన వారు అశ్వసేనుడు, మాయ. అంటే అర్జునుడు ఈయన ఒక మంచి కళాకారుడు, అంటే ఈయన ఇల్లులు బాగా కడతారు. అయితే ఈయనని వదిలేస్తారు. దాని తర్వాత నాలుగు సర్నగక అనే పక్షులను కూడా అగ్నిదేవుడు వదిలేస్తారు. వీరిని ఎందుకు వదిలేశారు అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.